ఏ షట్ ఏ అన్నా సారీ, ఎక్కువ దెబ్బ తగలేదు కదా మీకు?
పెట్టయితే అయింది, కేవలం ట్యాక్సీ కోసం కాదు, నా అన్ని ప్లానింగ్ల కోసం.
I'm really sorry yeah, ఎదురు నుంచి కారు వచ్చింది, అందుకే నేను అర్జెంటుగా కట్ చేయాల్సి వచ్చింది.
సార్, ముందు వారం నా అబ్బాయి స్కూల్ ఫీజు కట్టాల్సి ఉంది, అందుకు కొంచెం డబ్బు సేవ్ చేశాను. ఇప్పుడు మొత్తం డబ్బు కార్ రెడీ చేయడానికి ఖర్చు అయిపోయింది.
అన్నా, నీ కవరేజ్ అయితే నా ఇన్సూరెన్స్ నుండే అవుతుంది. అన్నా, నువ్వు పొదుపు ఏం చేయవా?
ప్రతిరోజు కొంచెం కొంచెం సేవ్ చేస్తాను. మరి ఇంట్లో ఖర్చులు, కార్ ఖర్చులు, వెళ్ళడం రావడం డబ్బే మిగలదు. మరియు ఇలాంటి ఎమర్జెన్సీ టైంలో పాకెట్ మొత్తం ఖాళీ.
అన్నా, నిజమైన పొదుపు బచత్ యాప్లో అవుతుంది. చూడు, బచత్ యాప్లో డైలీ వంద రెండు వందలు సేవ్ చేయొచ్చు. ఎమర్జెన్సీ కోసం డబ్బులు ఎప్పుడు రెడీగా ఉంటుంది. ఏ రకమైన డబ్బు కట్ అవ్వకుండా మన డబ్బుని వెనక్కి తీసుకోవచ్చు.
బచత్ యాప్లో చేయండి DailySavings. ప్రతిరోజు కేవలం యాభై ఒక్క రూపాయలు. SBI మరియు ICICI ఒక సురక్షిత ఫండ్లో బచత్ ఇస్తుంది మీకు FDReturns. ఏ రకమైన లాక్-ఇన్ లేకుండా యూపీఐ నుండి ఆటో సేవింగ్స్ సులభంగా తీసుకోవచ్చు. ఈ రోజే బచత్ యాప్ని డౌన్లోడ్ చేయండి.
బచత్ మనందరి నమ్మకపు జతగారు. ఇప్పటి నుంచి డైలీ పొదుపు చేయి, రేపటి చింతలు తక్కువ అవుతాయి.